దానియేలు ఎనిమిదవ అధ్యాయం రెండో భాగాన్ని మనము ఈ సమయంలో పరిశీలన చేద్దాము. ఈ రెండో భాగం నాలుగవ వచనం నుండి ప్రారంభం అవుతుంది. పోయినసారి మనము చూసాము, దానియేలు ఎనిమిదవ అధ్యాయము ఈ నాలుగు ప్రపంచ రాజ్యాల యొక్క చరిత్రను క్రమంలో రెండవ సామ్రాజ్యం నుండి మొదలవుతుంది. దానియేలు రెండో అధ్యాయంలో నాలుగు ప్రపంచ సామ్రాజ్యాల యొక్క చరిత్రను దేవుడు ఆయన సర్వజ్ఞానంలో ముందుగానే తెలియజేశాడు. దానియేలు రెండో అధ్యాయంలో బబులోను, మాదీ పారసీకులు, గ్రీకులు, రోమా సామ్రాజ్యము. దానియేలు ఏడో అధ్యాయంలో కూడా నాలుగు జంతువుల యొక్క పోలికల్లో బబులోను, మాదీ పారసీకులు, గ్రీకు, రోమా సామ్రాజ్యాలు యొక్క చరిత్రను దేవుడు ఏడవ అధ్యాయంలో తెలియజేశాడు. ఎనిమిదవ అధ్యాయంలో బబులోను సామ్రాజ్యాన్ని ప్రస్తావించలేదు దేవుడు. ఎందుకంటే ఈ దర్శనం ప్రారంభమయ్యేటప్పటికీ మాదీయ పారసీకులు అధికారంలో ఉన్నారు కనుక మాదీయ పారసీకుల నుండి ప్రారంభం అవుద్ది. మొదటి భాగంలో మాదీయ పారసీకుల గురించినటువంటి విషయాలను దేవుడు చెప్పాడు. వాటిని మనము వివరించుకున్నాము మొదటి భాగంలో. రెండో భాగంలో నాలుగవ వచనం ఇది మనము ధ్యానించుక ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా మా తండ్రి, మా సొంత జ్ఞానము సరిపోదు ప్రభా మీ ప్రవచనాల్ని తెలుసుకోవటానికి. మా మేలు కొరకు, మా ఆత్మీయ అభివృద్ధి కొరకు మేము మీ రాజ్యమునకు సిద్ధపడాలని, నిత్యజీవానికి వారసులం కావాలని ఈ ప్రవచనాల్ని నాయన మీ అనంతమైనటువంటి కృప వాత్సల్యతను బట్టి ప్రభా మీరు మాకు దయచేశారయ్యా. మేము నేర్చుకున్నటువంటి ఈ విషయాలను అనేక మందితో పంచుకుని ప్రభా వారిని కూడా మీ నిత్య రాజ్య వారసులుగా చేయనట్లుగా తండ్రి మాకు సహాయం చేదురని ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ ప్రవచనాల్లో ఉన్నటువంటి మర్మాలను మేము తెలుసుకుని ప్రభా ఇతరులతో పంచుకుని తండ్రి వారు కూడా మీ రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధపడేలా మేము ఈ మర్మాలను మరందరితో పంచుకునేటువంటి కృపను దయచేదురని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ఈ విజ్ఞాపనలు మా ప్రభు అయినటువంటి యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఎనిమిది నాలుగు, నేను ఈ సంగతి ఆలోచించుచుండగా ఒక మేకపోతు పడమట నుండి వచ్చి కాళ్ళు నేల మోపకుండా భూమి అందంతటా పరుగులెత్తెను. దాని రెండు కన్నుల మధ్య ఒక ప్రసిద్ధమైన కొమ్ము ఉండెను.
నేను ఈ సంగతి ఆలోచించుతూ ఉండగా, అంటే ఆ మొదటి మృగము గురించి, ఆ ఆ మొదటి జంతువు అయినటువంటి పొట్టేలు గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ పొట్టేలు వచ్చి ఆ మూడు దిక్కుల వెళ్ళి ఈ రాజ్యాల్ని జయిస్తూ ఉన్నది. బబులోను, లిడియా, ఐగుప్తు ప్రాంతాలన్నింటినీ కూడా జయించింది. ఎవరు కూడా ఎదురు చెప్పట్లేదు. అది భూలోక రాజ్యాలనే జయిస్తుంది. దేవుని జోలికి వెళ్ళట్లేదు. దేవుని విషయాల్లో అది సహకరిస్తూ ఉంది. దేవుని కార్యాలను, దేవుని ప్రణాళికలను అది అడ్డగించట్లేదు. దేవుని కార్యాలతో అది సహకరిస్తూ అవి నెరవేరేలాగా ఆ మాదీయుల యొక్క రాజులు సహకరిస్తూ ఉన్నారు. అయితే ఈ రెండవ జంతువు ఏమిటి అని ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ఆలోచిస్తూ ఉండగా ఒక మేకపోతు పడమటి నుండి వచ్చింది. ఒక మేకపోతు పడమటి నుండి వచ్చింది. కాళ్ళు నేల మోపకుండా భూమి అందంతటా పరుగులెత్తెను. అది కాళ్ళు నేల మోపకుండా భూమి అందంతటా కూడా పరుగులెత్తెను. మనము ఈ సామ్రాజ్యాల యొక్క క్రమంలో చూస్తే రెండో అధ్యాయంలో నాలుగు లోహాలు నాలుగు సామ్రాజ్యాలని సూచిస్తూ ఉంది ఒకే క్రమంలో. ఆ నాలుగు లో లోహాల్లో బంగారము బబులోన్ని సూచిస్తూ ఉన్నది. వెండి మాదీయ పార్సికుల సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నది. ఇత్తడి గ్రీకు సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నది. ఇనుము రోమా సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నది. ఏడో అధ్యాయంలో సింహము, నాలుగు జంతువులు, నాలుగు నాలుగు మృగాలు. మొదటి మృగము సింహము, అది బబులోను సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నది. ఆ రెండవ మృగము ఎలుగుబంటి మాదీ పారసిక సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నది. మూడు నాలుగు రెక్కలు నాలుగు తలలు కలిగినటువంటి చిరుతపులి, అది గ్రీకు సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నది. భయంకరమైనటువంటి మృగము, ఘోర భయంకర మృగము, అది రోమా సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉంది. నాలుగు లోహాలు నాలుగు సామ్రాజ్యాలని, ప్రపంచంలో ఏలబోయేటువంటి నాలుగు ప్రపంచ సామ్రాజ్యాలు, అంటే దానియేలు కాలం నుండి మొదలుకొని దానియేలు ఆ తర్వాత ఉన్నటువంటి సామ్రాజ్యాలు, ఈ ప్రపంచ సామ్రాజ్యాలు, నాలుగు ప్రపంచ సామ్రాజ్యాలు ఈ భూమిని పరిపాలన చేస్తాయని దేవుడు ఆయన సర్వజ్ఞానంలో ముందుగానే ఈ సామ్రాజ్యాల గురించి దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ మొదటి మృగము, ఇక్కడ వచ్చేటువంటి ఆ పొట్టేలు రెండో సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నప్పుడు ఈ మూడవ మృగము, ఈ మూడవ జంతువు అయినటువంటి మేకపోతు, ఈ రెండు కూడా పొట్టేలు మేకపోతు రెండు ప్రత్యక్ష గుడారంలో ఈ బలులు అర్పణలకు ఉపయోగించేటువంటి జంతువులు ఇవి. వాటిని దేవుడు పోలికగా ఉపయోగించాడు ఈ రాజ్యాల్ని సూచించటానికి. కనుక ఈ పొట్టేలు మాదీ పారసిక సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నప్పుడు మేకపోతు ఇది ఆ తర్వాత వచ్చినటువంటి గ్రీకు సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నది. ఎనిమిది ఇరవైలో ఆ పొట్టేలు మాదీ పారసిక సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నదని అక్కడ చాలా తేటగా దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక ఈ మేకపోతు కాళ్ళు నేల మోపుకోకుండా భూమి అంతటా పరుగులెత్తెను. ఈ మేకపోతు భూమి మీద కాలు మోపుకోకుండా భూమి మీద కాలు మోపుకోకుండా ఆకాశంలో ఎగురుతూ పడమట ప్రాంతం నుండి వచ్చి ఈ పొట్టేలను ఢీకొంటుంది. అంటే ఈ సామ్రాజ్యము ఏడవ అధ్యాయంలో చిరుతపులిని చిరుతపులి పోలిగ్గా ఉన్నది. చిరుతపులి జంతువులన్నిట్లో కూడా వేగముగా పరిగెట్టేటువంటి జంతువు. దానికి మళ్ళా నాలుగు రెక్కలు ఉంటాయి. అంటే అత్యంత వేగంగా ఆ గ్రీకు సామ్రాజ్యము అంటే అలెగ్జాండరు సామ్రాజ్యము ప్రపంచమంతటా కూడా సుడిగాలిలాగా పది సంవత్సరాల్లోనే వారు ప్రపంచాన్ని జయించినట్లుగా చరిత్రలో మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా మేకపోతు నేల మీద రాకోకుండా ఆకాశంలో ఎగురుకుంటూ వస్తుంది చాలా వేగంగా. అంటే అత్యంత వేగంగా ఈ గ్రీకుల సామ్రాజ్యము ప్రపంచాన్ని జయిస్తుంది అని. ఇక్కడ ఒక అదనపు సమాచారం అదేంటంటే, దాని రెండు కన్నుల మధ్య ఒక ప్రసిద్ధమైన కొమ్ము ఉండెను. ఈ సమాచారం మనకి ఏడో అధ్యాయంలో లేదు. ఇక్కడ చాలా నిర్దిష్టంగా నిర్దేశించి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ మేకపోతు రెండు కన్నుల మధ్య ఒక ప్రసిద్ధమైన కొమ్ము ఉండెను. అది ఈ గ్రీకుల సామ్రాజ్యం యొక్క ప్రసిద్ధమైనటువంటి చక్రవర్తి అయినటువంటి అలెగ్జాండరు చక్రవర్తిని ఇది సూచిస్తూ ఉన్నదని బైబిల్ పండితులు చెప్తూ ఉన్నారు. ఆ ప్రసిద్ధమైనటువంటి కొమ్ము అలెగ్జాండరు రాజుని సూచిస్తూ ఉన్నది. అది వచ్చి అలెగ్జాండర్ యొక్క నాయకత్వంలో, అలెగ్జాండర్ యొక్క సారథ్యంలో చాలా ఆవేశంతోనూ చాలా ఉద్రేకంతోనూ త్వరగా అది చాలా వేగముగా, అత్యంత వేగంగా నేల మీద కాళ్ళు మోపుకోకుండా వేగంగా వచ్చి మాదీయ పారసీకులకి పోలికగా ఉన్నటువంటి పొట్టేల్ని ఢీకొని దాన్ని పడగొట్టి దాన్ని చంపివేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక అలెగ్జాండర్ యొక్క నాయకత్వంలో, సారథ్యంలో ఈ గ్రీకుల సామ్రాజ్యము, సైన్యము, ఈ వారికి ముందున్నటువంటి ఈ సామ్రాజ్యము, మాదీయ పారసీకుల యొక్క సామ్రాజ్యము, వారు అధికారంలో ఉన్నప్పుడు ఏ రాజ్యము నిలవలేదు. ఇప్పుడు పడమటి నుండి ఈ గ్రీకుల సామ్రాజ్యము, అలెగ్జాండర్ యొక్క సైన్యము ఇది దూసుకుని వస్తూ ఉన్నది చాలా వేగంగా. దాని దాడికి తట్టుకోలేక మాదీయ పారసీకులు ఓడిపోతారు. దాన్ని ఈ నాలుగో అధ్యాయం నాలుగవ వచనంలో దేవుడు సూచిస్తూ ఉంటాడు. ఎనిమిదవ వచనంలో, ఈ మేకపోతు నేను నది ప్రక్కను నిలుచుట చూచి చూచిన రెండు కొమ్ములు గల పొట్టేలు సమీపమున వచ్చి భయంకరమైన కోపముతోనూ బలముతోనూ దాని మీదికి ఢీకొని వచ్చెను. ఈ మేకపోతు అంటే గ్రీకుల సైన్యము, గ్రీకుల సామ్రాజ్యము యొక్క అధినేత అయినటువంటి అలెగ్జాండరు, ఆ ప్రసిద్ధమైనటువంటి కొమ్ము సూచించేటువంటి అలెగ్జాండరు రాజు, అతడు బహువేగముగా, అత్యంత వేగముగా, చాలా భయంకరమైనటువంటి రీతిలో, చాలా ఉద్రేకంతో, ఆవేశంతో, చాలా చాలా సైనిక బలంతో వచ్చి ఆ పొట్టేలును ఢీకొనటం చూశాడు దానియేలు ఆ దర్శనంలో. కనుక దేవదూత వివరించాడు, ఈ మేకపోతు ఆ తర్వాత వచ్చేటువంటి గ్రీకుల సామ్రాజ్యం, ఈ గ్రీకుల సామ్రాజ్యం అధినేత అయినటువంటి ఆ ప్రసిద్ధమైనటువంటి కొమ్ము యొక్క సారథ్యంలో, వాని యొక్క నాయకత్వంలో ఆ సైన్యం వచ్చి అప్పుడున్నటువంటి మాదీయ పారసీకుల సామ్రాజ్యాన్ని చాలా తేలిగ్గా వారు జయించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక ఆరవ వచనంలో కొన్ని ఇంకా కొన్ని విషయాలను ఇక్కడ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు ఈ గ్రీకుల సామ్రాజ్యం గురించి. రెండవ అధ్యాయంలో ఇవ్వనటువంటివి ఏడవ అధ్యాయంలో ఈ గ్రీకుల సామ్రాజ్యం గురించి ఇవ్వనటువంటి వివరాలు దేవుడు ఈ అధ్యాయంలో దేవుడు ఇస్తున్నాడు. అదే కదా రిపీట్ అండ్ ఎక్స్పాండ్ అనేటువంటి మెథడ్ని ఉపయోగిస్తూ ఉన్నాడు. ఈ గ్రీకుల సామ్రాజ్యం గురించి ఏమి చెప్పలేదు, ఆ గ్రీకుల సామ్రాజ్యం వచ్చిందని చెప్తాడంతే రెండవ అధ్యాయంలో. ఆ తర్వాత ఏడవ అధ్యాయంలో కొద్దిగా వివరాలు, అలెగ్జాండరు చనిపోయిన తర్వాత అది అతని యొక్క నలుగురు సైన్యాధిపతులు ఆ సామ్రాజ్యాన్ని పంచుకుంటారు అనేటువంటిది, నాలుగు తలలు రావటం అనేటువంటిది అక్కడ మనము ఏడో అధ్యాయంలో చూస్తాము. ఇక్కడ ప్రసిద్ధమైనటువంటి కొమ్ము గురించి ఇక్కడ మేకపోతు ఎటువంటి పరిస్థితులు వచ్చి మాదీ పారసికులను జయిస్తుందో అనేటువంటిది ఇక్కడ దేవుడు వివరంగా ఎనిమిదో అధ్యాయంలో చూ చెప్తూ ఉన్నాడు. నేను చూడగా ఆ మేకపోతు పొట్టేలును కలుసుకొని మిక్కిలి రౌద్రము గలదై దాని మీదికి వచ్చి ఆ పొట్టేలును గెలిచి దాని రెండు కొమ్ములను పగులుగొట్టెను. ఆ పొట్టేలు దాని నిద్రింపలేక పోయినందున ఆ మేకపోతు దానిని నేలను పడవేసి త్రొక్కుచుండెను. దాని బలమును అణిచి ఆ పొట్టేలును తప్పించుట ఎవరి చేతను కాక పోయెను. కనుక మేకపోతు వచ్చి ఆ పొట్టేలును పడగొట్టి దాన్ని సంహరిస్తుంది, దాన్ని గెలుస్తుంది. ఇక దాన్ని ఈ లోకంలో ఎవరు కూడా కాపాడలేకపోయారు. ఈ ముందుగా జరిగేటువంటి ఈ రాజకీయ పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు ఈ పోలికల్లో ఇచ్చాడు. ఈ ప్రసిద్ధమైనటువంటి కొమ్ము అయినటువంటి అలెగ్జాండర్ యొక్క నాయకత్వంలో చాలా బలమైనటువంటి ఈ రాజ్యము చాలా ఉద్రేకంతోనూ చాలా వేగంతోనూ అత్యంత వేగంగా వచ్చి ఈ మాదీ పారసీకుల్ని జయిస్తారు. జయించటం అనేటువంటిది మనం చూస్తాము. ఆ తర్వాత ఎనిమిదవ వచనంలో ఆ మేకపోతు అత్యధికముగా బలము చూపు చూవచ్చెను. ఈ గ్రీకుల సామ్రాజ్యము ఇక ఆ తర్వాత ఆ చుట్టూ ఉన్నటువంటి రాజ్యాల్ని జయిస్తూ తన సైనిక బలాన్ని చూపుతూ పది సంవత్సరాల్లో వారు ఈ ప్రపంచం అంతటినీ జయించి ఒక ప్రపంచ రా రాజ్యముగా, సామ్రాజ్యముగా అది నిలుస్తోంది. అది బహుగా పుష్టి నొందెను, దాని పెద్ద కొమ్ము విరిగెను. ఒక ప్రసిద్ధమైనటువంటి కొమ్ము అది వారి యొక్క సైన్య వారి రాజు చక్రవర్తి అయినటువంటి అలెగ్జాండర్ the great, అలెగ్జాండర్ని సూచిస్తూ ఉన్నది. అది విరిగిపోయిందని ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ ఈ విషయాన్ని ముందుగా దేవుడు చెప్పాల. ఇది విరిగిపోయింది అంటే చనిపోతాడు. మంచి ఈ ప్రపంచాన్ని జయించినటువంటి ఆ టైంలో ఈ అలెగ్జాండరు మంచి యవనప్రాయంలో చనిపోతాడు అని దేవుడు ముందుగానే ఈ ప్రవచనంలో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత విరిగిన దానికి బదులుగా నాలుగు ప్రసిద్ధమైన కొమ్ములు ఆకాశపు నలుదిక్కులకు నాలుగు పెరిగెను. విరిగిన దానికి బదులుగా నాలుగు ప్రసిద్ధమైన కొమ్ములు ఆకాశపు నలుగు దిక్కులకు నాలుగు పెరిగెను అని ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ మేకపోతు యొక్క ప్రసిద్ధమైనటువంటి కొమ్ము ఈ సైన్యముతో అత్యంత వేగంగా సుడిగాలిలాగా అలెగ్జాండరు ఈ గ్రీకుల సామ్రాజ్యము మిగిలిన రాజ్యాలన్నింటినీ కూడా జయిస్తూ ప్రపంచ సామ్రాజ్యంగా చాలా బలముగా నిలుస్తోంది. చాలా నైపుణ్యంతోనూ ధైర్యంతోనూ అలెగ్జాండరు ఈ ఈ సామ్రాజ్యాల్ని జయిస్తాడు. ఈ జయించేటువంటి ప్రక్రియలో అకస్మాత్తుగా ఆ కొమ్ము విరిగిపోద్ది. అంటే అలెగ్జాండరు చనిపోతాడు అని ఆ పోలిక సూచిస్తూ ఉన్నది. ఆ ప్రసిద్ధమైన కొమ్ము విరిగిపోవటం అంటే వారికి చక్రవర్తిగా ఉండి ఆ సైన్యాన్ని నడిపించేటువంటి అలెగ్జాండరు అకస్మాత్తుగా యవనప్రాయంలో చనిపోతాడు అని ఈ ప్రవచనం ముందుగానే తెలియజేస్తూ ఉన్నది. ఈయన అలెగ్జాండరు. అలెగ్జాండరు చరిత్రలో మనము చూస్తే అతడు చాలా యవన ప్రాయంలోనే ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల వయసులోనే అతడు అత్యున్నతమైనటువంటి రాజకీయ బలమును సంతరించు పొంది ప్రపంచమంతటిని కూడా జయించి ప్రపంచ రాజ్య సామ్రాజ్యముగా ఆయన గ్రీకుల సామ్రాజ్యమును నిలిపి ఆయన ఆ విజయోత్సవంతో తిరిగి వస్తున్నటువంటి ఆ టైంలో బబులోన్ అనేటువంటి ఆ పట్టణంలో అతడు చనిపోయినట్లుగా మనము దానియేలు పదకొండు నాలుగులో మనము చూస్తూ ఉన్నాం. మనం చరిత్రను గమనిస్తే ఇతడు మత్తు పానీయాలకి బానిసగా ఉన్నాడు. He was addicted to intoxicating drinks. So he is addicted to drink. So తద్వారా అతని ఆరోగ్యం పాడైపోయిందని కొందరు, కొంతమంది మలేరియా వల్ల అతని ఆరోగ్యం దెబ్బతిందని కొందరు చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. మొత్తానికి అనారోగ్యంతో అంటే ఆరోగ్యం దెబ్బతిని అతడు ఆ బబులోన్లో ఆ విజయోత్సవంతో తిరిగి వచ్చేటువంటి ఆ టైంలో తిరిగి వచ్చేసాడు బబులోను పట్టణానికి. అక్కడ అతడు అనారోగ్యం పాలై అకస్మాత్తుగా చనిపోయినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అతని యొక్క సైన్యాధికారులు నలుగురు వచ్చి ఆయన దగ్గర ఉన్నప్పుడు, మీ తర్వాత ఎవరు, మీకు వారసులు లేరు కదా, వివాహం చేసుకోలేదు, ఇతనికి వారసులు లేరు, కనుక అన్యులైనటువంటి అతనికి కుటుంబ సభ్యులు కానిటువంటి సైన్యాధిపతులు ఆయన రాజ్యాన్ని పంచుకుంటారు. అయితే అలెగ్జాండర్ చెప్పినటువంటిది ఏంటంటే, మీలో ఎవరు బలవంతులో వారిదే రాజ్యం అంటాడు. మీకు మీరు మీ బలాన్ని నిరూపించుకోండి, మీలో ఎవరు బలవంతులో వారే ఈ రాజ్యాన్ని కి అధినేతలుగా ఉంటారు. అయితే నేను చనిపోయినప్పుడు నా శరీరమును, నా దేహమును ఒక పెట్టెలో పెట్టండి, నా చేతులను, వట్టి చేతులను బయట పెట్టండి. దాని గుర్తు ఏమిటంటే, నేను ప్రపంచమంతటిని కూడా ఈ ప్రపంచ చరిత్రలో అత్యంత వేగంగా ఎవరు జయించినటువంటి రీతిగా పది సంవత్సరాల్లో ఈ ప్రపంచం అంతటినీ జయించి ప్రపంచ చక్రవర్తిని అయ్యాను. లోకమంతటినీ జయించాను, కానీ నన్ను నేను జయించలేకపోయాను. వట్టి చేతులతో వచ్చాను, వట్టి చేతులతో నేను వెళుతున్నాను. ఈ లోకంలో ఎవరైనా కానీ అంతే, వారికి ఆస్తులు, అంతస్తులు, ఉద్యోగాలు, హోదాలు, డబ్బు ఇవన్నీ కూడా ఉండొచ్చు. వాడితో ఎంతకాలం సంబంధం? మనలో ప్రాణం ఉన్నంత వరకే వాడితో సంబంధం. ప్రాణం పోగానే మనం తీసుకెళ్ళి అవతల పారేస్తారు. పాతి పెడితే మట్టి అవుతాము, కాల్చేస్తే బూడిదవుతాము. అయితే మనము వట్టి చేతులతో వస్తాము, వట్టి చేతులతో వెళ్ళిపోతాము. ప్రపంచ చక్రవర్తిని గనుక ఆ ఆ చక్రవర్తి యొక్క హోదాతో నేను ఎంతో కాలం ఉండను. నాలో ప్రాణం ఉన్నంత వరకే. ఆ ప్రాణం పోగానే ఆ హోదా పోద్ది, ఆ సామ్రాజ్యం పోద్ది, అన్నీ కూడా తాత్కాలికమే ఈ లోకంలో అన్నటువంటి గొప్ప సత్యాన్ని మరి యవనస్తుడైనటువంటి అలెగ్జాండర్ కూడా తను నేర్చుకున్నట్లుగా నేర్చుకున్న దాన్ని తన సైన్యాధిపతులతో పంచుకుంటాడు. కనుక ఆ అలెగ్జాండరు చనిపోయిన తర్వాత ఆ మేకపోతు తల మీద ఆ ప్రసిద్ధమైనటువంటి కొమ్ము విరిగిపోతుంది. అంటే అలెగ్జాండర్ చనిపోతాడు. దాని స్థానంలో నాలుగు కొమ్ములు వస్తాయి, నాలుగు ప్రసిద్ధమైనటువంటి కొమ్ములు వస్తాయి. ఈ ప్రసిద్ధమైనటువంటి నాలుగు కొమ్ములు అలెగ్జాండర్ తర్వాత అలెగ్జాండర్ సామ్రాజ్యమైనటువంటి గీ గ్రీకుల సామ్రాజ్యమును నలుగురు పంచుకున్నారు. ఆ నలుగురు యొక్క సైన్యాధిపతులే ఈ నలుగురు. ఎనిమిదవ వచనం, ఆ మేకపోతు అత్యధికంగా బలము చూ చూపుచూ వచ్చెను, అది బహుగా పుష్టి నొందగా దాని పెద్ద కొమ్ము విరిగెను. విరిగిన దానికి బదులుగా నాలుగు ప్రసిద్ధమైన కొమ్ములు ఆకాశపు నలుదిక్కులకు నాలుగు పెరిగెను. అంటే అప్పుడు ఆ అలెగ్జాండరు సామ్రాజ్యము ఉన్నటువంటి ఆ కాలంలో ఆ నలుగురు ఈ ప్రపంచం యొక్క నలుగు దిక్కులను పంచుకున్నారు. ఆ సామ్రాజ్యాన్ని నాలుగు దిక్కుల నలుగురు సైన్యాధిపతులు వారు పంచుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. తొమ్మిదవ వచనంలో, ఈ కొమ్ములలో ఒక దానిలో నుండి ఒక చిన్న కొమ్ము మొలిచెను, అది దక్షిణముగాను తూర్పుగాను ఆనందదేశపు దిక్కుగాను అత్యధికముగా బలిసెను. ఇక్కడ ఒక నూతనమైనటువంటి విషయాన్ని దానియేలు ఎనిమిది తొమ్మిదవ వచనంలో ఈ దర్శనంలో చూసి రాశాడు దానియేలు. ఈ వాక్యంలో ఈ నాలుగు కొమ్ముల్లో నుండి ఒక దానిలో నుండి ఒక చిన్న కొమ్ము మొలిచెను, అది దక్షిణముగాను తూర్పుగాను ఆనందదేశపు దిక్కుగాను అత్యధికముగా బలిసెను అని వ్రాయబడి ఉన్నది. ఏడో అధ్యాయంలో చిన్న కొమ్ము ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మనము చూసాము. అయితే ఇక్కడ మధ్యలో ఒక రాజ్యమును దాటి మరలా చిన్న కొమ్ములోకి వెళ్ళిపోతుంది దర్శనం. ప్రవచనాల్లో ఒక్కోసారి అలా జరుగుతుంది. ఈ ఈ ప్రవచనం యొక్క పానోరామాలో, దీని యొక్క వివరణలో మధ్య మధ్యలో కొన్నిటిని మినహాయిస్తాడు దేవుడు. కనుక అక్కడ మనము ఏడవ అధ్యాయంలో చూసాము, ఈ చిన్న కొమ్ము ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఎక్కడి నుండి పుట్టుకొస్తుంది అనేటువంటి వివరాలు మనం చూసాం. ఈ ఎనిమిదవ అధ్యాయంలో ఉన్నటువంటి చిన్న కొమ్ము, ఏడవ అధ్యాయంలో ఉన్నటువంటి చిన్న కొమ్ము ఒకటే. వీటి మధ్య పోలికలను మనము తర్వాత వచ్చేటువంటి వర్తమానంలో చూడొచ్చు. ఏడో అధ్యాయంలో ఉన్నటువంటి చిన్న కొమ్ము అంటే ఏడో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఉన్నటువంటి చిన్న కొమ్ము, అక్కడ ఎప్పుడు ఇది పుట్టుకొస్తుంది అని ఆ దర్శనంలో దానియేలు చూచాడు. ఇది ఎప్పుడు పుట్టుకొస్తుందో అనేటువంటి ఆ టైము చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఈ ఈ చిన్న కొమ్ము అనేటువంటిది దేవుణ్ణి మీద దాడి చేస్తుంది.
పరలోకపు దేవుడి మీద దాడి చేస్తుంది, పరలోకపు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతుంది, పరలోకపు దేవుని మీద తిరుగుబాటు చేస్తుంది, ఆ దేవునికి విరోధంగా మాట్లాడుతుంది, ఆ దేవునికి దేవదూషణ చేస్తుంది, దేవుని యొక్క ప్రజలను హింసించి చంపివేస్తుంది, దేవుని యొక్క ధర్మశాస్త్రమును అది కొట్టివేస్తుంది, మనుషులను, దేవుని యొక్క ప్రజలను కానీ లోక ప్రజలను కానీ పాపంలో మిగిల్చి వేస్తుంది. వారిని బైబిలు ఆరాధనలో కాకుండా ఒక నకిలీ ఆరాధనలో ఈ చిన్న కొమ్ము నడిపిస్తుంది. కనుక ఈ చిన్న కొమ్ము సాతాను యొక్క ప్రతినిధి, సాతాను యొక్క ఏజెంటు. కనుక బైబిల్ ప్రవచనాల యొక్క వివరణ లేకపోతే ఈ చిన్న కొమ్మును అంత తేలిగ్గా గుర్తించలేము. గుర్తించటం చాలా అవసరం. అందుకనే దేవుడు ఈ చిన్న కొమ్ము గురించి మనకి ఏడో అధ్యాయంలో చెప్పాడు. అది మాది బబులోను సామ్రాజ్యం తర్వాత ఏడో అధ్యాయంలో బబులోను సామ్రాజ్యం తర్వాత మాదీ పారసీకుల సామ్రాజ్యం వస్తుంది. మాదీ పారసీకుల సామ్రాజ్యం తరువాత గ్రీకుల సామ్రాజ్యం వస్తుంది. గ్రీకుల సామ్రాజ్యం పడిపోయిన తర్వాత రోమా సామ్రాజ్యం వస్తుంది. రోమా సామ్రాజ్యము క్రీస్తు శకం నాలుగు వందల డెబ్బై ఆరులో పడిపోతుంది. అది పది రాజ్యాలుగా విడిపోతుంది. అప్పుడు ఆ పది విభజించబడినటువంటి రాజ్యాల్లో మూడు రాజ్యాలని జయించి ఈ చిన్న కొమ్ము అధికారంలోకి వస్తుందని దేవుడు చెప్తాడు. ఆ చరిత్ర అంతా కూడా ముందే ఇచ్చేశాడు కనుక దేవుడు ఇక్కడ మరలా ప్రస్తావించడు. ఇక్కడ చిన్న కొమ్ము ఎలా వచ్చింది, ఇది ఆ తర్వాత ఏం చేస్తుంది అనేటువంటిది మనము తర్వాత వర్తమానంలో నేర్చుకుందాము. మనము పరలోకానికి సిద్ధపడాలంటే, దేవుని యొక్క వాక్యంలో బలంగా ఉండాలంటే, ఆయన ఆజ్ఞల విధేయతలో ఉండి సృష్టికర్త ఆరాధనలో ఉండి దేవుని ముద్ర పొంది పరలోకంలో చేరాలంటే దేవుడు ఇచ్చేటువంటి ఈ హెచ్చరికను, చిన్న కొమ్మును గురించినటువంటి ఇచ్చిన ఇచ్చినటువంటి హెచ్చరికను మనం తెలుసుకోవాలి. దాని పక్షానికి వెళ్ళకూడదు. పరలోకపు దేవుని పక్షానే మనం ఉండాలి. ఆయన ముద్రను పొంది పరలోకం చేరాలి. అలా చేరినట్లుగా దేవుడు మనందరికీ సహాయం చేయను కాక. మహోన్నతుడా మా తండ్రి, మీకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ సమయంలో ప్రభా, మీ మహాకృపను బట్టి, మీ అనంతమైన కృపా కనికరాలు, దయా వాత్సల్యాన్ని బట్టి తండ్రి, మీ మహాప్రేమను బట్టి నాయన, అంత్యకాలంలో జీవిస్తున్నటువంటి మా పట్ల మీరు శ్రద్ధాశక్తులు కలిగి నాయన, మేము ఈ సాతాను వల్ల జరిగేటువంటి మోసాలు, వాని యొక్క అబద్ధాల్లో, వాని యొక్క మతభ్రష్టతలో పడిపోకూడదని, ఆ పాపంలో పడిపోకూడదని నాయన ఈ హెచ్చరికలను ఈ లోక చరిత్రలో ప్రభువా ఎప్పుడు ఎలాంటి వస్తాయో అనేటువంటి ముందుగానే ఈ ప్రవచనాల్లో తెలియజేశారు నాయన. ఈ వాక్యాన్ని నూరంతలుగా మాలో ఫలింపచేసి మీ రాకడ కొరకు, మీ రాజ్యం కొరకు మేము సిద్ధపడినట్లుగా ఈ వాక్యాన్ని ఆశీర్వదించి మా అందరు కూడా అనుగ్రహించుదురని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.